నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ ప్రొఫెసర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మణికంఠ గారు.
గురుగారు, ఆగస్టు మాసం వృషభ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది? ఆల్రెడీ మనం ఉగాది ఫలితాలు చేసినప్పుడు ఈ సంవత్సరం వీళ్ళే టాప్ అని చెప్పి మనం ప్రస్తావించాం. మరి ప్రస్తుతానికి వీళ్ళ టైం ఎలా నడుస్తుంది? ఈ నెల ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి?
వీళ్ళ వృషభ రాశి వాళ్ళ ముఖం, నీ ముఖం చూడు తేజస్సు ఎలా వెలిగిపోతుందో అలా వెలిగిపోతుంది వీళ్ళ జాతకం. ఎలా అంటే కష్టాలు ఉండవు వీళ్ళకి. మొన్నటిదాకా స్త్రీ వల్ల ఇబ్బందులు చెప్పాం వృషభ రాశి వాళ్ళకి. ఎన్నో ఫోన్స్ వచ్చినాయి మనకి, ఏమండి గురువుగారు స్త్రీల వల్ల ఇబ్బంది పడ్డామని. ఇప్పుడు ఆ ఇబ్బంది అనేటటువంటిది 26వ తేదీ జూలై నెల తర్వాత నుంచి తగ్గిపోద్ది వీళ్ళకి, తగ్గిపోయింది. ఇప్పుడు ఆగస్టు నెలలో వీళ్ళకి నో పీడ.
పోయిన పరువు కూడా వెనక్కి తిరిగి వచ్చే అవకాశం ఉంటుందంటారా? వాళ్ళ వల్ల ఏదైతే ఇబ్బందులు పడ్డారో
వస్తుంది కదా, కొంచెం డ్యామేజ్ కొంచెం అవుతుంది, వచ్చేస్తుంది. ఆ తర్వాత వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల దగ్గరికి వచ్చేసరికి మనకి ఫుల్ డబ్బు వీళ్ళకి. ఖర్చుల దగ్గరికి వచ్చేసరికి ఫుల్ ఖర్చులు, ఎంజాయ్మెంట్. అండ్ నెక్స్ట్ ఎక్కువ అమ్మాయిలు ఖర్చు పెడతారు వీళ్ళు. ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడు కూడా వృషభ రాశికి ఒకటే ఉంటుంది, ఆడవాళ్ళతో డేంజర్ అంటే డైరెక్ట్ కేసులు ఎట్టేయడమో లేకపోతే ఇదో. ఇప్పుడు వీళ్ళు ఖర్చులు ఎక్కువ అవుతాయి ఆడవాళ్ళ వల్ల. కాబట్టి ఈ రాశి యొక్క విద్యార్థులు మనం తీసుకున్నప్పుడు మనకి బ్రహ్మాండంగా ఉంది అని మనం చెప్పచ్చు. అయితే చాలామంది కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళు కనుక జాగ్రత్తలు కనుక తీసుకోకుండా, వాళ్ళ తల్లి చెప్పిందనో లేకపోతే వాళ్ళ ఆడపడుచులు వాళ్ళ అక్కలు చెప్పారనో ఎవరో ఒకరు చెప్పారని చెప్పేసి వీళ్ళు కనుక వీళ్ళు if they don't take cautions, కాషస్గా ఉండకపోతే వీళ్ళకి గొడవలు అవడానికి అవకాశాలు ఉన్నాయి భార్యాభర్తల మధ్య. అసలు ఈ వృషభ రాశి వారు కొత్త కొత్త ఫ్యాక్టరీస్ పెడతారు వీళ్ళు, కొత్త కొత్త ఎంటర్ప్రినర్షిప్స్ స్టార్ట్ చేస్తారు, స్టార్టప్స్ బాగుంటాయి. సో యుఎస్లో, లండన్ ఇలాంటి దేశాల్లో, అగ్రదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళకి కొంచెం జాబ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అయితే ఈ జాబ్ ప్రాబ్లమ్స్తో చాలా సతమతం అవుతున్నారు పాపం. దీనికి పరిష్కారాలు తెలియక యూట్యూబ్ రెమెడీస్ అని కొత్త రెమెడీస్ ఉంటాయన్నమాట. యూట్యూబ్ రెమెడీస్లో వాళ్ళు ఎవరెవరు రెమెడీస్ చెప్తున్నారో అవి చేసుకుంటున్నారు. దానివల్ల యూజ్ ఉండవు, because procedure ఉంటుంది ప్రతిదానికి. ఆ ప్రొసీజర్ ప్రకారం చేసుకుంటే these people can be saved అనమాట. ఇకపోతే చేపల రొయ్యల చెరువులు నడుపుతున్న వాళ్ళు బ్రహ్మాండంగా ఉంటుంది వాళ్ళ business. And cold storage, exports, imports business, everything okay. But ఎప్పుడైతే కుజ, కేతు, రవి గ్రహాలన్నీ కూడా సింహరాశిలో ఉన్నాయో these people వీళ్ళంతా కూడా డిప్రెషన్కి వెళ్ళిపోతారు. ఇప్పుడు లవర్ హ్యాండ్ ఇస్తుంది వీళ్ళకి. కాబట్టి విద్యార్థులు ఎట్టి పరిస్థితులు అంటే లవర్ అంటే ఆడపిల్లని కాదు, ఆడవాళ్ళకి మగవాళ్ళు ఇచ్చేస్తారు, మగవాళ్ళకి ఆడవాళ్ళు ఇచ్చేస్తారు. So they should be very careful ఈ వృషభ రాశి వాడు. అటువంటిప్పుడు అసలు వీళ్ళకి ఏం పని? వీళ్ళకి లవ్లు, ఇప్పుడు వీళ్ళ అమ్మ నాన్నలు ఉన్నారు కదా, లవ్లు ఎందుకు చేయాలి అసలు వీళ్ళు? ఏమో మరి ఎందుకు చేస్తున్నారో. అలా వీళ్ళు తల్లిదండ్రుల మాట వినట్లేదు అసలు. తల్లిదండ్రులు కూడా చెప్పాలి, లవ్ మ్యారేజ్ చేసుకుంటే కట్నం పోద్ది అన్నట్టు, లేకపోతే అలాగా మా అబ్బాయి మంచి ధనవంతుల కుటుంబం నుంచి తీసుకొస్తాడనో, they should not encourage. లేకపోతే పెళ్ళి పేరెంట్స్ మాట వినకపోతే పెళ్లి చేయకూడదు, వీళ్ళని సన్యాసాశ్రమంలో జరిపించి.
అంటే మామూలుగా ఈ రాశి వాళ్ళకి ప్రేమ వివాహాలు కలిసి వస్తాయా సాధారణంగా?
ఒకటి కాదు నాయన, ఈ రాశి వాళ్ళు 3 4 ప్రేమలు ఉంటాయి వీళ్ళకి. అంటే అందరికీ ఉండవు, మళ్ళీ అపార్థం చేసుకుంటారు కొంతమంది. మగవాళ్ళల్లో ఇంచుమించు అందరికీ ఉంటాయి, పర్వాలేదు, ఒక 70%. ఇక ఆడవాళ్ళు they will be very discipline, మంచి మంచి రూప సౌష్టం, వాళ్ళ వెనకాల చాలామంది పడతారు, మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా రూప సౌష్టం. ఆ విధంగా ఈ యొక్క మరి నేను వృషభ రాశి వాడిని, ఎవరో పడలేదు నాకు. సో అందరికీ అని కాదు, that is what I'm saying. మన వ్యక్తిగత జాతకం చూడాలి,
వాళ్ళకి ఏ దశ నడుస్తుంది ఏంటనేది.
అది ఏ దశ, చంద్రుడు ఎలా ఉన్నాడు, శుక్రుడు ఎలా ఉన్నాడు, వ్యక్తిగత జాతకాలను బట్టి ఆడవాళ్ళ ప్రాబ్లమ్స్ వస్తాయా, లేకపోతే వాళ్ళకి భార్య వల్ల చూడు చాలామంది కలిసి వస్తుంది, అత్తగారి వల్ల.
అవును అవును.
ఇవన్నీ వ్యక్తిగత ప్రాబ్లమ్స్ మనం జాతకం చూసుకున్నప్పుడు వాళ్ళకి ఏమవుతాయంటే చక్కగా వాళ్ళకి ఏమైనా డిఫెక్ట్స్ వస్తుంటే
అంటే వాళ్ళకి ఏమన్నా గృహయోగం ఉన్నా లేదంటే వివాహ దశ ఎప్పుడు ఉంటుందన్నా కూడా
యాక్సిలరేట్ చేసుకోవచ్చు. అంటే మళ్ళీ మిగతా జ్యోతిష్కులకి మనకి తేడా ఉంది మణికంఠ గారు. ఏంటది అంటే వాళ్ళు పాపం హోమాలు గేమాలు ఏయో పాపం చెప్తారు, మనం జగద్గురువులు నాకు చెప్తాం. వీళ్ళకి ఏ రూపాయి ఖర్చు ఉండదు వీళ్ళకి రెమెడీస్లో, ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టక్కర్లేదు. ఎంతసేపు మనం వీళ్ళు పేద ప్రజలకు సేవ చేసుకోండి, అనాథలకు సేవ చేసుకోండి, సాధువులకు సేవ చేసుకోండి, ఇది మనం చెప్తాం. సో డెఫినెట్గా వీళ్ళు మనం వ్యక్తిగత జాతకాల నుంచి లబ్ధి పొందిన వాళ్ళు మనం అనేక మందిని చూసాం. కాబట్టి ఈ రాశి వారికి క్రిస్టల్ క్లియర్గా ఉంది. ఆడవాళ్ళకి ప్రమోషన్స్ వస్తాయి, ప్రమోషన్స్ కోరుకున్న చోటుకు వస్తాయి. మగవాళ్ళకి కొంచెం అందరూ మాత్రం డిప్రెషన్కి వెళ్తారు. కాబట్టి ప్రేమ వ్యవహారాలకి స్టూడెంట్స్ ముఖ్యంగా దూరంగా ఉండాలి. ఈ రకమైన ప్రికాషన్స్ తీసుకుంటే రైతులు బ్రహ్మాండంగా ఉంటారు. అండ్ రైతులు ఎప్పుడు కూడా ఇప్పుడు ఎక్కువ చదువుకున్నటువంటి వాళ్ళు లవ్ అఫైర్స్ ఉండేవి. నో, ఇప్పుడు ట్రెండ్ మారింది. సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ని, డాక్టర్స్ని బీట్అవుట్ చేసి ప్రతి రైతు లవ్ చేస్తున్నాడు. సో రైతు పని ఇప్పుడు ఈ సంవత్సరం 2025లో 12 రాసుల వాళ్ళు కూడా రైతులే లవర్స్, రైతుల వెన్నుముక ట్రెండ్ మార్చారు రైతులు ఇప్పుడు. సో ఈ విధంగా లవ్ మ్యారేజెస్ చేసుకుంటున్నారు. అండ్ పంతులు గారులు ముఖ్యంగా, ఎందుకంటే పిల్లల్ని ఇవ్వట్లేదు. సో వాళ్ళకి రైతుకి ఇవ్వట్లేదు, పంతులు గారికి ఇవ్వట్లేదు, ఏం చేస్తాడు మరి లవ్ మ్యారేజ్ చేసుకోకపోతే? సో వీళ్ళందరికీ కూడా రైతులకి, ఈ పురోహితులకి, వీళ్ళకి వివాహాలు అయిపోవడానికి ఈ సంవత్సరం ఎక్కువ అవకాశాలు
ఓకే. విదేశాలు ప్రయత్నించుకుంటే కనుక ఎంతవరకు సఫలీకృతం అవుతుందంటారు వీళ్ళకి?
సఫలీకృతం అవుతాయి. ఒక ట్రంప్ తప్ప మిగతా అన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. ట్రంప్ కూడా పాపం జాబులు అంటే ఇవ్వట్లేదు కానీ రమ్మంటున్నాడు అమెరికాకి.
ఆ విధంగా విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి ప్రతి విద్యార్థి చక్కగా ఇంటర్వ్యూలు చేసుకుని ఇతర దేశాలకు వెళ్తున్నారు. అండ్ 100% సక్సెస్ అని చెప్పాలి.
ఇక ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి ఎలాంటి దైవారాధన అలాగే ఎలాంటి పరిహారాలు వీళ్ళకి బాగా అవసరం అంటారు గురుగారు?
ఎప్పుడు కూడా ఈ యొక్క వృషభ రాశి వాళ్ళు మనకి చండీ సాధన చేసుకోవాలి, అమ్మవారి సాధన. అంటే ఇక్కడ మనకి చాలామంది వృషభ రాశి వాళ్ళు ఏంటంటే చెడ్డ వాళ్ళు ఫ్రెండ్స్ అవుతారు. దెయ్యాలు మేము తీస్తాం, భూతాలు తీస్తాం, వశీకరణ మందులు ఇస్తాం. ఎందుకంటే కేతు ఉన్నాడు కదా, అర్ధాష్టమంలో కేతు ఉన్నప్పుడు కేతు బ్యాడ్ చేస్తాడు, అలాంటి వాళ్ళని తగిలిస్తాడు. వీళ్ళు అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్లకుండా శృంగేరి పీఠాధిపతులు గురుదేవులు భారతీ తీర్థస్వామి అలాంటి వాళ్ళని ఆశ్రయించి, ప్రభాత్ రంజన్ సర్కార్ ఆనంద్ మరి ఇలా జగద్గురులు స్వామి వివేకానంద ఇలాంటి వాళ్ళని ఆశ్రయిస్తే ఈ పిశాచ బాధల నుంచి బయటకు వచ్చేసి వీళ్ళు మంచిగా అవుతారు. అలా కాకుండా ఉన్నట్లయితే ఈ పిశాచ యోగం ఉంది. ఈ పిశాచ యోగం వల్ల వీళ్ళు మన సీనియర్స్ మొత్తం టోటల్ మా గురువులు, యూట్యూబ్ మిత్రులు, మా జ్యోతిష సార్వభౌములు, ప్రపంచ ప్రఖ్యాత సార్వభౌములు అందరూ కూడా పిశాచ యోగం, పిశాచ యోగం కుజకేతువులు కలిశారన్నారు. నిజమది, వాస్తవం. అంటే దెయ్యాల కళ్ళు, దెయ్యాలు రావడము, దెయ్యాలు వీళ్ళ కళల్లో ఉంటే చాలామంది మనకి చెప్పారు. యక్షిణీలు ఇవన్నీ కూడా యక్షిణీ సాధనలు చెప్పేటటువంటి వాళ్ళు వీళ్ళు కూడా. ఏమంటే గురుగారు రాత్రి మాకు నిద్రపోతున్నామండి, మమ్మల్ని ఎవరో రేప్ చేసేస్తున్నారండి, వీర్యస్ఖలనం అయిపోతుందండి అని. కుజకేతువుల యొక్క ప్రభావం ఇది. సో చాలా జాగ్రత్తగా ఉండాలా. దీనికి దైవ సాధన అడిగారు కాబట్టి దైవ సాధనలో మనకి గణపతి ఆరాధన చేసుకోవాలి. ఓకే, నెక్స్ట్ యక్షిణీ సాధన మంచిదే. యక్షిణీ సాధన కూడా అంటే భయపడతారు, యక్షిణీ సాధన ఏదో పెద్ద యక్షిణీ గురించి ఎలా తెలిసినట్టు మిమ్మల్ని చంపేస్తుంది ఇచ్చేస్తుంది అని. యక్షిణీలు కూడా యక్షస్వరూపాయ జటాధరాయ. ఎవరు యక్షిణీ సాధన అంటే కుబేరుని అన్నా చేసుకోవాలా, శివుడిని అన్నా చేసుకోవాలా. శివుడు కూడా యక్షుడే కాబట్టి ఈ విధంగా యక్షుడైనటువంటి యక్ష రూపంలో శివుడిని పూజ చేస్తున్నప్పుడు వీళ్ళకి వారం రోజుల్లో వీళ్ళ కోరికలు తీరిపోతాయి అన్నమాట.
ఇన్ కేసు ఏమన్నా నరఘోష నరదృష్టి ఎక్కువగా ఉందనిపిస్తే ఇన్స్టెంట్గా ఏమైనా రెమెడీ ఉంటుందా వీళ్ళకి?
తప్పకుండా ఉంటుంది. మనల్ని మనం ఈ వీళ్ళకి నరఘోష నరదృష్టి ఉన్నప్పుడు యంత్రాలు ఉంటాయి. యంత్రాలు లేకపోతే నరదృష్టి, కన్నుగుడ్డు బయట పెట్టడము ఇలాంటివన్నీ ఉంటాయి. ముందు అసలు వాళ్ళ జాతకంలో మనం పర్సనల్ జాతకం చూస్తే ఎవరికి ఉందో లేదో చెప్పొచ్చు. దాన్ని బట్టి ఇక చిన్నగా రూపాయి ఖర్చు అక్కర్లేకుండా అయిపోవాలి అని అంటే రావి చెట్టు చుట్టూ తిరగడము, మేడి చెట్టు చుట్టూ తిరగడము, జగద్గురువులు అయినటువంటి బాబా గురుదేవులు ఇచ్చినటువంటి మంత్రాన్ని బాబా నామ్ కేవలం, లేదా జగద్గురువులు ఇచ్చినటువంటి ఓం దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర ఈ మంత్రాలను జపం చేసుకుంటే సరిపోతుంది.
ఓవరాల్గా ఆగస్ట్ మాసంలో వృషభ రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.